సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదపడతాయని తెలిపారు.
మరి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది మిడిదొడ్డిలో. స్కూల్ బిల్డింగ్ బాగా బ్రహ్మాండంగా ఉన్నది, మంచి గ్రౌండ్ ఉన్నది. మరి ఉపాధ్యాయులు కూడా చాలా క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు. మరి మీరు బాగా ప్రజాప్రతినిధులు చాలామంది వచ్చింది ఈరోజు. ముఖ్యంగా మరి పిల్లలు చాలా తక్కువ ఉన్నారు, నిజంగా బాధ అనిపిస్తుంది. మరి ఇంతమంది టీచర్సు బీఈడి ఎంఈడి చేసిన క్వాలిఫైడ్ టీచర్లు ఉండి కూడా మరి మనం వాళ్ళని ఉపయోగించుకోలేకపోతున్నాం. మరి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం మనం ఈరోజు. ఎంతమంది ఉన్నారు హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ ఈడ ఎంతమంది? ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే దాదాపు నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై లక్షల రూపాయలు మనం ఈ సాలరీకి దీనికే ఖర్చు పెడుతున్నాం. మళ్ళీ దీనికి తోడు రెండు హాస్టల్ ఉన్నాయని చెప్తున్నారు మా ఎంఈఓ గారు, ఇప్పుడే అడుగుతున్నారు. ఈ స్కూల్కు అటాచ్డ్ రెండు బీసీ హాస్టల్ ఉన్నది, ఎస్సీ హాస్టల్ ఉన్నది కూడా చెప్తున్నారు, అంతే కదా. మరి వారి వేతనాలు, మరి అక్కడ ఎక్స్పెండిచరు, ఇంతమంది సాలరీసు, ఇంత మంచి స్కూలు, మరి స్టూడెంట్స్ ఎందరు ఉన్నారే? Two thirty. మరి ఇంత పెద్ద స్కూలు, ఇంత టీచర్లు ఉన్నందుకు అట్లీస్ట్ ఒక ఆరేడు వందల మంది విద్యార్థులు ఉంటే ఈ స్కూల్కి ఒక మంచి కళ వస్తుండే, అవునా కదా? మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా వేదిక మీద ఉన్నారు, అందరిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి నాకు తెలిసి మిడిదొడ్డిలో ఒక ఏడెనిమిది స్కూళ్ళు ఉంటాయా? ప్రైవేట్ స్కూళ్ళు మూడు స్కూళ్ళు ఉంటాయి. ఎంతమంది ఉంటారు స్ట్రెంత్? ఐదారు వందల మంది మరి ఈ మిడిదొడ్డిలో ఉన్న స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటారు. మరి ఎందుకు చదువుకుంటున్నారు వాళ్ళందరూ? మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక్కొక్క టీచర్కు లక్ష రూపాయలు తక్కువైతే సాలరీ ఎవరికి లేదు, ఉన్నదా? లక్ష యాభై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు, ఎనభై వేలు నుంచి మరి ఇంత సాలరీలు ఇచ్చి వాళ్ళు కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివి మరి గవర్నమెంట్ టీచర్ కావాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు. మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి కూడా మనం ఈరోజు విద్యార్థులు వస్తలేరంటే ఎక్కడో లోపం ఉన్నది.
మనం కూడా ఆలోచించాలి. మన విద్యార్థులను ప్రైవేట్ స్కూళ్ళకు పోతే మీకు కూడా తెలుసు, మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు టీచర్లకు ఎంత ఎంత సాలరీలు ఇస్తారు, మరి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాడి క్వాలిఫికేషన్ ఏంది, మరి వాళ్ళ దగ్గర ఉన్న రూమ్ సైజ్ ఎంత ఉంటుంది, ఆ రూమ్ ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత చిన్నగా ఉంటుంది, దాంట్లో మరి కిక్కిరిసి మరి మనం ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నాం. మరి ఇంత మంచి గవర్నమెంట్ కట్టిన స్కూళ్ళకు మన విద్యార్థులు రావట్లేదు. ఎక్కడ లోపం ఉన్నది ఇది. మరి లోపాన్ని సరిదిద్దాల్సిన ప్రభుత్వాల మీద కూడా ఉంటుంది. ఏ ప్రభుత్వం అని నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, రేషనలైజేషన్ ఇంపార్టెంట్. కొన్ని స్కూళ్ళల్లో పోతే నలుగురు టీ నలుగురు పిల్లలు ఉంటారు, ఒక టీచర్ ఉంటారు. ఆ టీచర్ శాలరీ ఎంత అంటే లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు, పిల్లలు నలుగురు. అంటే ఎంత ఖర్చు పెట్టి మనము ఈరోజు కనీసము క్రీడలకు కూడా డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నాం మనం ప్రభుత్వ పరంగా. ఈరోజు మరి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా మనకు క్వాలిఫైడ్ స్టాఫ్ లేని స్కూళ్ళకు పోయి మరి విద్యార్థులు అంతమంది పోతుర్రు, ఇంత మంచి క్వాలిఫైడ్ ఉన్న టీచర్లు చెప్పే స్కూళ్ళకు విద్యార్థులు వస్తలేరంటే నిజంగా కూడా చాలా బాధాకరం. మరి ఇంత మంచి స్కూల్ ఉన్నప్పుడు, టీచర్లు ఉన్నప్పుడు ఏడెనిమిది వందల మంది పిల్లలు ఉంటే మరి దానికి ఒక అర్థం ఉంటుంది. మరి ఏది ఏమైనా ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు దేశమంతా ఇదే పరిస్థితి ఉన్నది. మరి కొన్నిట్లనేమో టీ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు, టీచర్లు ఉండరు. టీచర్లు ఎక్కువ ఉంటారు, దానికి తగ్గట్టు విద్యార్థులు ఉండరు. మరి మనం ఒక కార్పొరేట్ స్కూల్లో ఎంత అయితే ఖర్చు అవుతుందో ఒక విద్యార్థి ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి చదివించే విద్యార్థికి ఒక స్టూడెంట్కి ఎంత ఖర్చు పెడుతున్నామో దానికంటే రెట్టింపు ఇలా గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. ఒక మంచి కార్పొరేట్ స్కూళ్ళల్లో, ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో ఒక విద్యార్థికి మనం ఒక పేరెంట్స్ ఎంత అయితే ఫీజు కట్టియో లేకపోతే స్కూల్ బస్ కానీ వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఎంత అయితే ఖర్చు పెడుతుండ్రో, ధనికులు కానీ ఉన్నోళ్ళు ఎవరైతే అంత ఖర్చు పెట్టే కంటే మనం డబ్బు రెండు రేట్లు మూడు రేట్లు కూడా గవర్నమెంట్ ఒక విద్యార్థి మీద ఖర్చు పెడుతుంది. ఇది వాస్తవం. మరి దీన్ని మరి మొన్న ప్రభుత్వం కూడా నేను ఒక ప్రకటన చూసినాను, విద్యార్థి ఫెడరేషన్ అనేది పెట్టిండ్రు మన ఎడ్యుకేషన్ ఫెడరేషన్ అని. మరి భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా మరి రేషనలైజ్ అంటే విద్యార్థులు ఎంతమంది ఉండాలి, టీచర్లు ఎంతమంది ఉండాలి, మరి వారికి నిజంగా ఇంత వందల కోట్లు వేల కోట్లు మనం ఖర్చు పెట్టినప్పుడు దానికి సరి అయిన విద్యకు మరి ప్రాతినిధ్యం ఇస్తున్నామా లేదా అని చెప్పి మరి ప్రభుత్వాల మీద మా మా మీద కూడా బాధ్యత ఉంటే దానికి కూడా మేము కూడా బాధ్యులం, ప్రతి ఒక్కరు కూడా బాధ్యులు. కనీసం నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంతమంది ప్రజాప్రతినిధులు ఈరోజు సమావేశానికి వచ్చినాం, మీరందరూ కూడా మీ మీ పిల్లలను ప్రభుత్వ స్కూళ్ళలో చదివిపియండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా దాన్ని సరిదిద్దుతాం.
మరి అన్ని స్కూళ్ళు కూడా ఈరోజు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం కట్టుకున్నాం. స్కూళ్ళకు మంచి పెయింటింగు, మొన్న రిపేర్ మన ఊరు మన బడి స్కీమ్లో కూడా మరి గత ప్రభుత్వంలో కూడా అన్ని స్కూళ్ళు కూడా రిపేర్ అయినాయి. కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం, కిచెన్ రూమ్లు కట్టుకున్నాం, మరి స్కూళ్ళల్లో క్లాస్ రూమ్లలో కూడా ఫ్యాన్లు కూడా ఇచ్చుకున్నాం, టాయిలెట్స్ కూడా కట్టుకున్నాం, మంచి నల్ల కనెక్షన్, బోర్ కనెక్షన్ అవన్నీ కూడా ఇచ్చుకున్నాం. మరి టీచర్స్ కూడా మరి సరి అయిన క్లాసుకు సరిగా సరిపోయే టీచర్లు కూడా ఉన్నారు. అయినా కానీ మరి విద్యార్థులు రాలేదంటే మరి ఇప్పుడు డబ్బులన్నీ ఎవరియో కాదు, ఇది మన ప్రజల సొమ్మే. మరి మనం సాలరీలు ఇచ్చేది కూడా ఎవరిదో వేరేటోళ్ళు ఇచ్చేది కాదు, మన ప్రజలు కట్టిన ట్యాక్సులతోటి ఈరోజు మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాం. మా ప్రజాప్రతినిధులు కూడా మరి వారి వారి గ్రామాలలో ప్రభుత్వ స్కూల్స్ మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చెయ్యాలి. మన ఊర్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు స్కూలుకు నిజంగా ఎంతమంది వస్తున్నారు, పక్క ఊర్లోకి ఎంత ఎంతమంది పోతున్నారు రోజు. మరి ఆటో అది కూడా ఇంకా ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఒక్కొక్క ఆటోలో ఇరవై మంది ముప్పై మంది పోతున్నారు. యాక్సిడెంట్ అయితే కూడా చాలా ఇబ్బంది అవుతున్నది, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నది. మరి మాకు పోలీసులకు వీళ్ళకి మా ఎస్ఐ గారికి వాళ్ళకి కూడా తెలుస్తుంటుంది ఎన్ని ఆటోలు తిరుగుతున్నాయి. రోజు ఆటోలలో ఒక్కొక్క ఆటోలలో కుక్కి కుక్కి తీసుకుపోతున్నారు. కంట్రోల్ కూడా చెయ్యాలి మీరు కూడా, ఎందుకంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. పిల్లలు ఏదో ప్రైవేట్ స్కూళ్ళ మీద ఒక మోజు కొద్ది పోతున్నారు తప్ప మరి నాకు తెలిసి అయితే ఏ ప్రైవేట్ స్కూల్లో టీచర్కు పదిగా ఇరవై ముప్పై వేల కంటే జీతం కూడా ఎక్కువ, సాలరీ కూడా ఎక్కువ ఉండదు. ఇది నిజంగా వాస్తవం. ఇది ఇంత ఖర్చు పెట్టి మనం చదివిస్తే మరి ఇన్ని డబ్బులు పెట్టి కూడా మనకు క్వాలిటీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో రాకపోవడం కూడా ఇదందరూ మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఒకటే ప్రభుత్వమే చేస్తుంది కదా.